హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మాది చికెన్ కర్రీ. మా చిన్నోడు మా చిట్టి పల్లెలు వేసుకున్నది. ఇవాళ పోటీ పెట్టుకుంటారు ఎవరు గెలుస్తారో. కానీ నిమ్మలంగానే తినమంటానా, ఎవరు గెలుస్తారో కానీ నిమ్మలంగానే ఎవరు ముందు గెలుస్తారో చూద్దాం. తినండి. పోటీ అంటే బాగా స్పీడ్ తినాలి, కానీ మెల్లగానే తినమంటానా. మా చిట్టే లట్ట లట్ట కలుపుతుంది, మా చిన్నోడు నెమ్మదిగా తింటున్నాడు. అంటే ఈ పోటీలలో మా చిట్టే గెలుస్తట్టున్నది. నిమ్మలంగా తిను మమ్మీ, నిమ్మలంగా తిను.
కారం
ఇవాళ చికెను మాది కారం తక్కువ వేసిండు. కారం బాగుంటే తింటలేరని కారం తక్కువ వేసిండు. అదైనా ఏ పడి కాదు, పావు కిలో చికెనే.
కారం ఘోరంగా ఉన్నది.
ఎక్కువ తెచ్చుకోలే ఫ్రెండ్స్, పైసలు బాగా తక్కువ ఉన్నాయి కాబట్టి పైసలు బాగా అవుతాయని తెచ్చుకోలే. ఇంకింద గెలిస్తే మళ్ళీ ఇంకింద వేసుకోవచ్చు అన్నం. ఎవరిది అయిపోయింది? మా చిట్టి ఫస్ట్ ప్రైజ్ మా చిట్టికి మా చిట్టికి పది రూపాయలు ఇవ్వాలి.
ముక్కు ముక్కు ముక్క
ఇవాళ పోటీ వచ్చేసి పది రూపాయలు.
ముక్క
ముక్క తింటుంది కానీ ముక్కతో సంబంధం లేదు, అన్నం వేసుకొచ్చుకోరు. అది ముక్కతోటే నిమ్మలంగా తింటుంది. అన్నం వేసుకొచ్చుకో మమ్మీ, అంతలో అన్న తింటాడు. ఇంక వేసుకో. సరిపోయిందా? మరి ఆగు ఇక ఫ్రెండ్స్కి చెప్పవా అన్న తినని. ఇంకా టైం ఉంది బాగానే, ఆగు. ఎలా ఉంది కూర? మంచిగా ఉన్నదా? డాడీ వండిండు, ఆగమాగం వండిండు. ఆయన ఎటో పోవాలి ఎటో పోవాలనుకుంటా. కాడి అది కోడి కాలు తెచ్చుకున్నాడు, నాలుగైదు కాళ్ళు వేసిండు. ఇంక తెచ్చుకోపో మమ్మీ పులుసు పోసి. తొందర తొందర తినే వరకు దానికి కడుపు నిన్నట్టు అయింది ఫ్రెండ్స్. చూసారా, వచ్చేసి ఇవాళ పోటీలో మా చిట్టి గెలిచింది. ఇక మా చిన్నక్క అయితే, ఇక మా చిన్నోడు ఇంక తీసుకున్నాను నాని, టైం ఉంది.
హోల్ బుక్ మంచిగా ఉంటుంది.
కోడి బొక్క మంచిగా ఉంటుంది.
మా వీడియో కానీ నచ్చినట్టయితే like, subscribe to my channel.
మా చిన్నక్క చేతులు నాకుతుంది.
Bye friends, bye.
లైక్ చేయండి.
చూసారా ఫ్రెండ్స్, తిండి పూట అయిపోయింది. ఇక మాదైతే కూర వండిన కూర అయితే ఇగో ఈడ ఉన్నది. ఇక మా చిన్నోళ్ళు అయితే తినేసినారు. ఇక ఇప్పుడు స్కూల్కి ఇప్పుడే పోయి వచ్చినారు. ఇక వాతావరణం చూసారా ఫ్రెండ్స్, వాన వచ్చేటట్టున్నది చాలా చాలా. ఇప్పుడు ఇక మా అబ్బాయి అయితే బాగున్నది, వాన వచ్చేటట్టున్నది. వీళ్ళైతే స్కూల్ నుంచి అలా వచ్చారు. ఇప్పుడు ఇక ఛాయ్ పెడితే తాగాలి. అన్నం పూట అయితే అయిపోయింది. వాళ్ళు ఏ పడి తిన్నారు ఫ్రెండ్స్, కొంచెమే తింటారు. చాలా రోజులు అవుతుంది మా అమ్మ చికెన్ అంటే. ఇవాళ తీసుకొచ్చిండు యాభై రూపాయలు. చూసారా ఫ్రెండ్స్ వాతావరణం ఎలా ఉందో, వాన వచ్చేటట్టున్నది. ఇక ఇలా ఉన్నది వాతావరణం. ఇంకా ఎంతవరకు అయితే కోతులు రాలే, కోతులు సుత వస్తాయి కొంచెం అయితే. చూసారా, ఇగో బ్యాగులు ఈడ వారేసినారు. బడి వచ్చిందంటే బ్యాగులు ఇగో బెడ్ మీద వారేస్తారు. ఇక కూలర్ నడుస్తుంది, దాంట్లో వాటర్ లేదు. ఏమో బట్టలు ఆడ ఉన్నాయి. ఇగో ఈడ దండ మీద బట్టలు ఎండేసినాము. ఇగో ఇలా వర్షం వస్తుందని బట్టలు ఎండేసినాము. ఇక ఇలా ఉంది చూసారా. ఇగో గంజు తీయరా మమ్మీ, చాయ్ పెట్టు, చాయ్ పెట్టుపో. చూసారా ఫ్రెండ్స్ వాతావరణం అయితే ఇలా ఉన్నది. చూసారా చూసారా వాతావరణం. మా చిట్టి వచ్చేసి జామకాయ తింటుంది. ఏ జామకాయ పుల్ల లేదా మమ్మీ? జామకాయ పుల్ల లేదా?
కొంచెం.
నువ్వు తిన్నావు కదా నాని, మళ్ళీ దాన్ని ఎందుకు ఇవ్వంటావు? తిన్నాక మళ్ళీ అడుగుతారా రా ఎక్కడన్నా? అది రెండు జామకాయలు తెచ్చిండు, నువ్వు తింటావా అని అంటే అబ్బో అది పుల్లగా ఉన్నది నేను తినా అన్న. ఆడ వారేసిన. అమ్మమ్మ తినమంటే ఓ నాకు అదే జామకాయ అన్నది. మరి ఇంత కూర వేసుకోపోవా చికెన్ అంటే ఏమంత తీయే పచ్చడి తెచ్చుకున్నా అన్నది. కానీ కొంచెం వేసుకోపోవే అమ్మ అంటే వేసుకున్నది కొంచెం. ఇక వాళ్ళు తింటారు తీ బిడ్డ ఆడ ఎండని అంటే ఇక ఉంచిన. మీ డాడీ గుత్తంత కొరికిండు ఆడ వారేసిండు. ఏ పుల్లగా ఉన్నది కాదే అన్నాడు. ఇక ఆయనే
ఇంకా గార్డెన్
డాడీ అటు పోయిండు, ఎవరిదో చేయాలట పోయిండు.
అయిపోయింది అయితే ఇంటికి.
గ్యాస్ పే రిపేర్ చేయన్నట పోయిండు.
ఇది ఏంటిదే?
ఏది అదే దాంది గది రైస్ కుక్కర్ది కొత్తది పడ్డదా, బ్యాలెన్స్లు పడవచ్చు అని చూసుకోవాలి.
కొత్తది. కొత్తదే.
హాయ్ ఫ్రెండ్స్, నచ్చేది ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా ఇంకా సపోర్ట్ ఉండాలని కోరుచున్నాం ఫ్రెండ్స్. బాయ్.